ఈ కార్యక్రమంలో పాల్గొని సంపూర్ణమైన ఆశీస్సులు అందరూ కూడా పొంది తరించాలని తెలియజేస్తున్నాను. భోలా శంకర భగవానికి, జగదంబ విశ్వపాలిని మాతాకి. ఇక్కడ ఒడిబియ్యం అవుతూ ఉంటుంది. కలౌ హరి సంకీర్తన అన్నారన్నమాట. కలియుగంలో మనకు నాలుగు యుగాలలో మూడు యుగాలలో ధర్మం అనేది చాలా ధర్మబద్ధంగా ఉండేది. దేవతల సహితంగా భూలోకంకి వచ్చి ఆ మనుష్య మనుష్యులలో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేర్చేవారు. మరి కలియుగంలో పాపాలు ఎక్కువ, పుణ్యాలు తక్కువ. కావున దేవతలు భూలోకంకి వస్తారా? రారు. ఏ రూపంలో వస్తారు? మన ఎదురు రూపం, మన ఎదురుగా ఉన్న మనిషి రూపంలో వచ్చి మనం ఏదైతే కోరిక కోరుకుంటామో అది తీరుస్తారు. కావున ఎలా తీరుస్తారు? మరి బ్రాహ్మణులందరూ కూడా మంత్రం చెప్తారు, పూజలు చేస్తారు. మరి మీరందరూ కూడా ఏం చేయాలి? బ్రాహ్మణులు మంత్రం చెప్పిన ఫలితం రావాలి అంటే ఒక్క నామస్మరణ చేస్తే చాలు. కావున అత్యంత ప్రధానమైనటువంటిది హరికీర్తన. అందరు కూడా హరికీర్తన చేసి తరిద్దాము. అంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివశ్చ హృదయం విష్ణు విష్ణుశ్చ హృదయం శివ. ఎల్లప్పుడూ.